బైబిల్ గ్రంథంలో పాత నిబంధన గ్రంథంలో మనం గమనించినట్లయితే కొన్ని ప్రొఫెటిక్ బుక్స్ ఉన్నాయండి. ప్రవచన గ్రంథాలు అని పిలుస్తూ ఉంటారు. ఈ ప్రవచన గ్రంథాలు ఏంటి అని ఆలోచిస్తే దేవుడు తన ప్రవక్తలను నిలబెట్టుకొని ప్రవక్తలకు ఇచ్చిన ప్రత్యక్షత. దేవుడు పాత నిబంధన కాలంలో తన ప్రజలతో నేరుగా మాట్లాడేవారు కాదు, ప్రవక్తల ద్వారా మాట్లాడుతూ వచ్చారు. సో ప్రవక్తల ద్వారా దేవుడు పలికించిన మాటలు ప్రవచన గ్రంథాలలో మనం చూస్తాం. వాటిలో యోవేలు గ్రంథం ఒక ప్రాముఖ్యమైన గ్రంథము. పాత నిబంధన గ్రంథంలో యోవేలు గ్రంథము రెండవ అధ్యాయంలో నుండి ఒక మూడు ప్రాముఖ్యమైన అంశాలు ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేసుకొని స్తుతి ఆరాధనలోనికి వెళ్దాం. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనము అలాగే పదమూడవ వచనం అందరం కలిసి చదువుకుందాం. Joel chapter two verses twelve and thirteen. యోవేలు గ్రంథం రెండవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు. ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు. మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యములు గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడును అయ్యుండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ఇక్కడ దేవుడు రెండు పనులు మనకు చెప్తున్నాడు. మీరు రెండు పనులు చేయాలి. మొట్టమొదటి పని ఏంటంటే నా యొద్దకు రండి, కమ్ టు మీ. దేవుని దగ్గరకు రావాలి. ఏ మనిషి అయినా సరే దేవునికి దూరం దూరంగా పారిపోయి ఏమీ సంపాదించలేడు ఈ లోకంలో. కొన్నిసార్లు మనుషులు అనుకుంటారు అసలు దేవుడు అనే కాన్సెప్టే లేదు అనుకుంటే చాలా బాగా బ్రతకచ్చు, ఎందుకంటే దేవుడు ఉన్నాడు అని అనుకోగానే అమ్మో దేవుడు చూస్తున్నాడు, దేవుడు గమనిస్తున్నాడు, దేవుడు వింటున్నాడు అనే ఒక రకమైన జాగ్రత్త కలిగి ఉండాలి. కాబట్టి I want to live a careless life, care free life. ఎవరిని పట్టించుకోకుండా, ఏమీ పట్టించుకోకుండా విచ్చలవిడిగా ఇష్టానుసారంగా బ్రతకడం, ఫ్రీగా ఫ్రీడంతో బ్రతకడం ఇష్టంగా ఇష్టపడేవారు, కోరుకునేవారు కొంతమంది ఏమనుకుంటారంటే అసలు దేవుడు లేడు అని నమ్ముతారు. కారణం ఏంటంటే దేవుడు లేడు అనే ఒక ఆలోచన మనసులో పెట్టుకుంటే చాలా రిలాక్స్గా ఉండొచ్చండి. ఎందుకంటే మా జీవితంలో ఇంకా ఎవరి అజమాయిషి మా మీద ఉన్నట్టు కాదు, మా ఇష్టానుసారంగా మా జీవితాన్ని గడిపేయచ్చు. కానీ ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే ఇప్పుడైనను, అట్లీస్ట్ now. చాలాసార్లు మనం లోకమంతా తిరిగేసిన తర్వాత, నష్టమంతా పొందుకున్న తర్వాత అప్పటికైనా కళ్ళు తెరుచుకుంటాయి కొంతమందికి. ఇప్పటికైనా దేవుని దగ్గరికి వెళ్తాను, ఇప్పుడైనా దేవుని పాదాలు పట్టుకుంటాను, ఇప్పటికైనా దేవుని ఆశ్రయిస్తాను. ఇక్కడ దేవుడు చెప్తున్న మాట కూడా అదే, ఇప్పుడైనను. ఒకవేళ ఇప్పటి వరకు లేట్ చేసి ఉంటే ఇప్పుడైనా రండి దేవుని దగ్గరకు.
మనలో చాలామంది మేము ఆల్రెడీ రక్షణ పొందాము, ఆల్రెడీ దేవునితో ఒక సన్నిహితమైన సంబంధాన్ని కలిగి ఉన్నాము, ఆల్రెడీ దేవునిలో ఎదుగుతున్నాము, దేవునికి ఇష్టంగా బ్రతకాలని అనుదినము మరి దేవుని కృప మీద ఆధారపడుతున్నాం. వారిని బట్టి దేవునికి స్తోత్రం. అయితే కొంతమంది దేవుడి గురించి తర్వాత చూసుకుందాం లేండి, ఇప్పుడే అవసరమా దేవుడు మనకి, కష్టం వచ్చినప్పుడు దేవుని పిలిస్తే పలకడా, లేకపోతే జీవితంలో ఆఖరి క్షణంలో దేవుని గురించి ఆలోచించుకుంటే, దేవుని ధ్యానించుకుంటే సరిపోద్ది అనుకునే వారితో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇప్పుడైనా సరే అట్లీస్ట్ now, ఇంకా ఆలస్యం చేయొద్దు. ఇప్పటి వరకు ఆలస్యం చేసావేమో, ఇప్పటి వరకు భక్తి విషయంలో నీవు తీసుకోవాల్సిన నిర్ణయాన్ని అలా పోస్ట్ పోన్ చేస్తూ వచ్చావేమో నీ జీవితంలో, ఇప్పుడైనా సరే నా యొద్దకు రండి అనే మాట మనం చూస్తున్నాం. అలాగే పదమూడవ వచనం చివరి భాగంలో ఆయన తట్టు తిరుగుడి. ఇప్పుడు మన జీవితంలో మన డైరెక్షన్ ఎలా ఉందో మనం ఆలోచించుకోవాలి. చూడండి, నేను ఇక్కడ నిలబడి ఉన్నానంటే ఒకసారి ఇటు తిరుగుతున్నాను, ఒకసారి అటు తిరుగుతున్నాను, స్టేజ్ మీద నుంచి వచ్చేటప్పుడు ఇటు తిరుగున్నాను, వెళ్ళిపోయేటప్పుడు మళ్ళీ అటు తిరుగుతాను. సో ఇక్కడ ఆయన తట్టు తిరగడం అంటే it's not about the physical position. మనిషి తూర్పు దిక్కు తిరిగారా, ఉత్తరమా, దక్షిణమా, పడమరా, ఆ దిక్కుల గురించి మాట్లాడడం లేదు. కానీ మన జీవితం, మన ఇంక్లినేషన్, మన ధ్యానము ఏ దిక్కుకు ఉంది. కొంతమంది దేవుని దిక్కే ఉండరు, దేవునికి ఎప్పుడు వారి వీపే చూపిస్తుంటారండి. అంటే వారు దేవుని విసర్జించిన వారు, దేవుని విడిచిపెట్టిన వారు. ఇక్కడ దేవుడు అంటున్నాడు, నా వద్దకు రండి. కొంతమంది దేవుని దగ్గరకు వచ్చినట్టే వచ్చి దేవుని వైపు తిరగకుండా అటు తిరిగి ఉంటారండి. అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే మందిరానికి వస్తారు కానీ మందిరంలో పరిపూర్ణమైన ధ్యాసను వాక్యం మీద, ప్రార్థన మీద పెట్టకుండా ఇంకేదో ఆలోచిస్తున్న వారు. అంటే వారు దేవుని దగ్గరకు ఫిజికల్గా వచ్చారు, కానీ వాళ్ళ మనసు, వారి ధ్యాస మాత్రం దేవుని మీద లేదు అని ఇక్కడ దేవుడు చెప్తున్న మాట. నా యొద్దకు రండి, మీరు నా తట్టు తిరగండి. దేవుని వైపుకు తిరిగితే ఏం జరుగుతుంది? What will happen? దేవుని వైపుకు తిరిగితే, దేవుని వద్దకు వస్తే మన జీవితంలో కలిగే మూడు ప్రాముఖ్యమైన మేలులు లేక ఆశీర్వాదాలు ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేసుకుందాం. దేవుని వద్దకు వచ్చినప్పుడు ఎలా రావాలి అని ఆలోచిస్తే పన్నెండవ వచనంలో, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. హోల్ హార్టెడ్లీ అనే మాట, హృదయపూర్వకంగా దేవుని సన్నిధికి రా. ఎవ్వరి బలవంతంతో కాదు, బలవంతంతో ప్రార్థన చేయడం కంటే ప్రార్థన చేయకపోవడమే మేలు. ఎందుకంటే ఎవరి కొరకో ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థన యథార్థమైన ప్రార్థన, నమ్మకమైన ప్రార్థన అవ్వదు. కాబట్టి ఇక్కడ దేవుడు చెప్తున్న మాట, మనఃపూర్వకంగా చేయండి. నా దగ్గరకు వస్తే మనఃపూర్వకంగా రండి. ఎలా రావాలంట? ఉపవాస ప్రార్థనతో రావాలంట. కన్నీరు విడిచుచు దుఃఖించుచు రావాలి. ఎందుకు కన్నీరు విడవాలి? కొంతమందికి కన్నీరు అనేది ఇష్టం ఉండదండి. కొన్నిసార్లు పిల్లలకి తల్లిదండ్రులు ఏం నేర్పిస్తారంటే ఏడవద్దు అని నేర్పిస్తారు.
కొన్నిసార్లు పేరెంట్స్ పిల్లల్ని గట్టిగా కొట్టేసి సౌండ్ వచ్చిందనుకో నీ పని అయిపోద్ది, మూసే నోరు మూసే అంటారు కదండి. చిన్నప్పుడు అనుభవం ఉన్న వాళ్ళకి తెలుసు, గట్టిగా గిల్లేస్తుంది అమ్మ, ఒక మంచి కీ ఇచ్చిన తర్వాత సౌండ్ వచ్చిందంటే ఊరుకోను అని, లేకపోతే కొట్టేసిన తర్వాత సౌండ్ రాకూడదు బయటికి, కన్నీళ్ళు రాకూడదు అనగానే ఇంకా పిల్లలు ఏం చేస్తారంటే వాళ్ళలో ఉన్న ఎమోషన్స్ని అణిచేసుకుంటారనమాట. కొంతమంది అనుకుంటారు ఏడుపు అనేది ఏడవకుండా ఉండడం మనం చాలా స్ట్రాంగ్ అని చూపిస్తుంది అని కొంతమంది అనుకుంటారు. కానీ డాక్టర్స్ లేకపోతే సైకాలజిస్ట్ చెప్పే మాట ఏంటంటే దుఃఖం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు కన్నీరు కార్చాలంట. పిల్లల్ని కూడా కన్నీరు కార్చనివ్వాలంట. కొన్నిసార్లు అమ్మో ఇంట్లో ఏడుపు గోల నాకు ఇష్టం ఉండదు, పిల్లలు ఏడిస్తే ఊరుకోనని కొంతమంది పిల్లలు అలా ఏడుపు మొదలు పెట్టగానే అడిగినవన్నీ తీసుకెళ్ళి ఇచ్చేస్తుంటారు. ఒక రకం. ఇంకో రకం ఏంటంటే ఏడవగానే ఇంకా రెండు దెబ్బలు కొట్టేసి ఏడుపు మాన్పించేస్తారు, అసలు ఏడవద్దని. కానీ కొన్నిసార్లు ఏడవనివ్వాలంటే, ఎందుకంటే వాళ్ళలో ఉన్న బాధ వ్యక్తపరచుకోవడానికి, ఆ ఎమోషన్ అనేది బయటకు రావడానికి అదొక మంచి మార్గం అని. దేవుని సన్నిధిలో కూడా కన్నీరు విడవాలి. ఎవరికైనా ఊరికే కన్నీరు వస్తాయండి అంటే గ్లిజరిన్ పూసుకుంటే సినిమాల్లో సీరియల్లో యాక్టింగ్ చేసే వాళ్ళకి వాళ్ళు డబ్బుల కోసం ఏడుస్తారేమో కానీ మానవ జీవితంలో, నిజ జీవితంలో మనకి కన్నీళ్ళు వచ్చాయి అంటే చాలా బాధ ఉంటే తప్ప కన్నీరు బయటకి రాదు. ఇప్పుడు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే మీరు కన్నీరు విడుచుచు నా సన్నిధికి రండి. దేవుని సన్నిధిలో ఎందుకు కన్నీరు కార్చాలి అని అడిగితే, మనందరం దేవుని ఆజ్ఞలు అతిక్రమించిన వారమే. మనందరం ఏదో ఒక విధానంలో దేవుని యొక్క ఆ స్టాండర్డ్స్ను తప్పిపోయిన వారమే, దేవునికి తగినట్లుగా బ్రతకని వారమే, దేవుని చాలాసార్లు ఆయాస పెట్టిన వారమే, దేవుని చాలాసార్లు డిసప్పాయింట్ చేసిన వారమే. మనం చేసిన కార్యాలను బట్టి మనకు కరెక్ట్గా రావాల్సింది ఏంటంటే దేవుని శిక్ష. చూడండి, పాపమునకు జీతము మరణము. తప్పు చేసిన వాడికి శిక్ష రావాల్సిందే. సో ఈ లోకంలో బ్రతుకుతున్నప్పుడు దేవునికి అవిధేయంగా బ్రతుకుతూ, దేవునికి అయిష్టమైన పనులు చేస్తూ, అపవిత్రమైన జీవితాన్ని జీవిస్తూ, ఆధ్యాత్మికంగా రాజీ పడుతూ ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే అక్కడ ఇంకా ఆ స్థితిలో ఉండకుండా, ఆ పాపపు జీవితంలో బ్రతకకుండా దేవుని యొద్దకు తిరిగి వస్తూ మనఃపూర్వకంగా రావాలి. మా అమ్మ నన్ను పాపాలు ఒప్పుకోమనింది కాబట్టి నేను ఒప్పుకుంటానని కాదు, నేను నా పాపముల నిమిత్తం పశ్చాత్తాపడుతున్నాను, నా జీవితాన్ని, నా పాప జీవితాన్ని నేను అసహించుకుంటున్నాను, ఇప్పుడు దేవుని వద్దకు యథార్థంగా వస్తున్నాను, మనఃపూర్వకంగా వస్తున్నాను అని మనం వస్తే, పదమూడో వచనం, మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యములు గలవాడు, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునయుండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములు చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. హల్లెలూయా. ఆ మాట చదివితే చాలా టచింగ్గా ఉందండి. ఆఖరు మాట, మీ వస్త్రములను కాదు చింపుకోవాల్సింది, మీ హృదయాలను చింపుకోండి. కొంతమంది పైకి ఏదో ఏడ్చినట్టే ఉంటారు, ప్రార్థన చేసినట్టే ఉంటారు, కానీ హృదయంలో నుంచి ఆ ప్రార్థన రాకపోతే ఉపయోగం లేదు. ఇక్కడ దేవుడు చెప్తున్న మాట, మీ వస్త్రాలు ఏం చింపుకోక్కర్లేదు, మీరు ఎలా ఉన్నారో అలా ఉండండి, బయటకు పర్వాలేదు, కానీ మీ హృదయం మాత్రం మారాలి. విరిగి నలిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలి అని వాక్యంలో మనం చూస్తున్నాం. బయటకి మన స్థితి ఎలా ఉన్నా సరే హృదయం మాత్రం ఎప్పుడు వినయము, వినమ్రత, దేవుని యందు భయభక్తులు, దేవుని పట్ల గొప్ప భక్తి, శ్రద్ధ కలిగిన హృదయాన్ని మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో దేవుడు మన పట్ల జాలిని చూపిస్తాడు అనే మాట మనం వాక్యంలో గమనిస్తున్నాం. సో ఉపవాస ప్రార్థన ద్వారా, కన్నీటి ప్రార్థన ద్వారా ఏమి సంపాదించుకుంటాము అంటే, దేవుడు చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును. బైబిల్ గ్రంథంలో దేవుడు మనసు మార్చుకున్న సందర్భం ఒకటి ఉందండి. దేవుడు మనసు మార్చుకుంటాడా? దేవుడు మనసు మార్చుకోవడానికి ఆయన మనిషా? చూడండి, మనం కొన్నిసార్లు మన మనసు క్షణానికి ఒకలా పనిచేస్తుంటుంది. ఒక్కొక్కసారి కొంతమందికి స్థిమితమైన మనసు ఉండదు. కొన్నిసార్లు మనుషుల యొక్క స్వభావంలో కూడా ఒక స్థిమితం ఉండదు. అప్పటికప్పుడే మారిపోతూ ఉంటారు. అప్పుడే ప్రేమగా ఉంటారు, అప్పుడే ద్వేషిస్తూ ఉంటారు, అప్పుడే స్నేహితుల్లా ఉంటారు, అప్పుడే శత్రువుల్లా అయిపోతుంటారు. కొన్నిసార్లు మనుషుల యొక్క ప్రవర్తనలో, ఆలోచన విధానంలో ఒక స్టెబిలిటీ కనబడదు, మారిపోతూ ఉంటాం. కానీ దేవుడు ఏదైనా ఆలోచించారంటే ఆయన ఆలోచనలు అన్నీ సరిగ్గానే ఆలోచిస్తాడే. దేవుడు ఎప్పుడు తప్పు చేయడు. మంచిగా ఉన్న వాళ్ళని శిక్షించాలని దేవుడు అనుకోడు. అన్యాయస్తులను ఆశీర్వదించేసి పరలోకానికి చేర్చాలని కూడా దేవుడు అనుకోడు. ఎందుకంటే ఆమె ఆయన ప్రేమ కలిగిన వాడు, అట్ the same time ఆయన న్యాయవంతుడు కూడా. అయితే దేవుడు కొన్నిసార్లు కొంతమంది మీదకి కీడు పంపించాలని ఉద్దేశిస్తాడంట. అది ఆయన తనకు తానుగా స్వయంగా పంపించే కీడు కాదు, కానీ వీళ్ళు చేసుకున్న పాపం యొక్క ప్రతిఫలం అన్నమాట ఆ కీడు. కానీ ఎప్పుడైతే ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో కన్నీళ్లు విడుస్తూ మనం ప్రార్థన చేస్తామో, దేవుడు చేయనుద్దేశించిన కీడును చేయకుండా ఆయన మనస్సు మార్చుకుంటాడు. యోనా గ్రంథంలో మూడవ అధ్యాయం మనం గమనించినట్లయితే నాలుగో వచనం నుండి కొన్ని మాటలు మనం చదువుకుందామండి. యోనా గ్రంథము మూడవ అధ్యాయము నాలుగో వచనం. యోనా పట్టణములో ఒక దిన ప్రయాణమంతా దూరము సంచరించుచు ఇక నలువది దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరూ గోనె పట్ట కట్టుకొనిరి. ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనము మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసి గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను.
నినివే ప్రజల మీదకి దేవుని కోపం, దేవుని ఉగ్రత రాబోతుందని దేవుడు యోనా అనే ప్రవక్తను పంపించాడు. నువ్వు వెళ్ళి చెప్పాలి నినివే కంటే. ఈరోజు మనం యోనా గురించి మాట్లాడుకోబోవడం లేదు, నినివే ప్రజల గురించి మాట్లాడుకోబోతున్నాం. యోనా అనుకున్నాడు, బ్యాడ్ న్యూస్ నినివే ప్రజలకు చెప్తే నన్ను చంపేస్తారేమో, దేవుని కోపం మీ మీద రాబోతుంది, మీ పట్టణాన్ని దేవుడు నాశనం చేయబోతున్నాడు, మీరందరూ నశించిపోబోతున్నారు అని చెప్తే ఒకవేళ నినివే ప్రజలు ఆ దుర్వార్తను తీసుకొని వెళ్ళిన యోనాను చంపేస్తారేమో అని యోనా భయపడి నినివేకు వెళ్లకుండా తర్షీషుకు ఓడ ఎక్కుతాడు. ఆ తర్వాత చేప కడుపులోకి వెళ్తాడు, మూడు దినాలు ఉంటాడు. చేప కడుపులో నుండి ప్రార్థన చేస్తాడు. ఆ చేప మళ్ళీ తిరిగి యోనాను కక్కివేసిన తర్వాత యోనా తిరిగి నినివే ప్రాంతానికి వస్తాడు. ఆ తర్వాత నినివే ప్రాంతంలో దాదాపు నలభై దినాలు ప్రయాణం చేసి మీకు దుర్గతి కలగబోతుంది, దేవుడు మిమ్మల్ని శిక్షించబోతున్నాడు అని ఆ ఊర్లో ఎవ్రీ నూక్ అండ్ కార్నర్, ఇంకెవరిని విడిచిపెట్టకుండా అందరి దగ్గరకు ఆ వార్త చేరవేశాడు యోనా. చేరవేసిన తర్వాత వీళ్ళు యోనానేమీ చేయలేదండి. వీళ్ళలో పశ్చాత్తాపము వచ్చింది. నిజమే, మా బ్రతుకులు బాలేవు, మా కుటుంబాలు బాలేవు, మా సంస్కారం బాలేదు, మా విధానాలు బాలేవు, దేవునికి విరోధంగా మేము పాపం చేసాం, దేవుని ఉగ్రతకు మేము పాత్రలం, కానీ దేవుని కోపం మాత్రం మా మీద రాకుండా మేము ఏం చేయాలో అది చేస్తామని అల్పులేమి ఘనులేమి రాజు దగ్గర నుంచి ఒక సేవకుని వరకు ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండి గోనె పట్ట కట్టుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారంట. ఒక మాట చెప్పమంటారా? మనలో ఉన్న తప్పులను దేవుడు ఎత్తి చూపించినప్పుడు మనకి కోపం వస్తుందంటే మనం నాశన రూట్లోనే ఉన్నామండి కన్ఫామ్గా. కొన్నిసార్లు మన పద్ధతి ఎలా ఉంటుందో తెలుసా అండి? ఎవరైనా దైవజనులు పిలిచి, నీ పరిస్థితి బాగాలేదమ్మా, అయ్యా నువ్వు అలా తాగొద్దు, నువ్వు వాళ్ళతో స్నేహం చేయొద్దు, నువ్వు అలా ప్రవర్తించొద్దు అని చెప్తే కొంతమందికి దైవజనుల మీద పగబట్టేస్తారండి. నా నా తప్పులు చెప్పే అంత అంతటి వారా, నేను ఎంత పర్ఫెక్ట్, ఎవరమైనా పర్ఫెక్టా ఈ లోకంలో? దేవుడు మనలోని తప్పులు చూపించినప్పుడు మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. ఏమనంటే, దేవుడు నా తప్పులలో నేను నశించిపోకుండా నన్ను జ్ఞాపకం చేసుకొని నా తప్పులు ఎత్తి చూపించి నన్ను నేను సవరించుకొని సరిదిద్దుకొని ఆశీర్వాద మార్గంలోకి వచ్చే ఒక అవకాశాన్ని ఈ దైవజనుని ద్వారా, నా తల్లిదండ్రుల ద్వారా, నా స్నేహితుల ద్వారా, పలానా పెద్దల ద్వారా దేవుడు ఇస్తున్నాడు అని గుర్తించిన వాడు బుద్ధిమంతుడు. బుద్ధి లేని వారు ఎలా ఉంటారంటే, ఎవరైనా వారిని వారిలో ఉన్న తప్పుని ఎత్తి చూపించగానే వారి మీద పగ పెట్టేసుకుంటారు, వారి మీద కోపం పెట్టేసుకుంటారు, వారితో మాట్లాడడం మానేస్తారు. ఈ మందిరంలో ఆ పాస్టర్ గారికి ఎవరో చెప్పేసినట్టున్నారండి నా గురించి. కొంతమంది ఏం చెప్తారంటే, మందిరానికి వచ్చిన తర్వాత పాస్టర్ గారికి ఎవరో నా గురించి చెప్పినట్టే నా జీవితం గురించే మాట్లాడినట్టు నాకు అనిపిస్తుంది. అంటే పాస్టర్ గారికి ఎవరి జీవితాల గురించి అన్ని వివరాలు తెలియదండి.
పాస్టర్ గారు ఇక్కడ నిలబడితే దేవుని ఆత్మ స్వాధీనంలో మాట్లాడతారు తప్ప ఇండివిజువల్గా ఎవరిని టార్గెట్ చేసి ఏది చెప్పరు. ఆత్మపూర్ణులైన దైవజనులు దేవుడు వారికి అనుమతించిన మాటలు మాట్లాడతారు తప్ప నోటికొచ్చిన ప్రతి మాట మాట్లాడరు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. నినివే ప్రజలు, యోనా నువ్వెంత తోడివి, మా మీదకి నాశనం వస్తుందని ప్రకటిస్తావా, నిన్ను నాశనం చేస్తామని యోనానేమన్నా చేసి ఆ మాటని వారు సరిగ్గా రిసీవ్ చేసుకోకపోయింటే యోనాని చంపేవారో కాదో నాకు తెలియదు, కానీ నినివే పట్టణ ప్రజలందరూ నాశనం అయిపోయేవారు. కానీ నినివే పట్టణ ప్రజలలో ఒక మేల్కొల్పు వచ్చింది. ఎందుకు వచ్చింది మేల్కొల్పు అంటే, మీ మీదకి నాశనం రాబోతుందని కానీ వణకడం ప్రారంభించారు. కన్నీటితో దేవుని సన్నిధిలో మొరపెట్టుకోవడం ప్రా ప్రారంభించారు. అప్పుడు ఏం జరిగిందంటే ఎనిమిదో వచనం చూడండి, ఒకవేళ దేవుడు మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తప్తుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనును గనుక మనుషులు ఏది పుచ్చుకొనకూడదు, పశువులు కాని ఎద్దులు కాని గొర్రెలు కాని మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలాత్కారములను మానివేయవలెను. మనుషులేమి పశువులేమి సమస్తము గోనెపట్ట కట్టుకొనవలెను. జనులు మనఃపూర్వకముగా దేవుని వేడుకొనవలెనని దూతలు నినివే పట్టణములో చాటించి ప్రకటించి, ఎంత సీరియస్గా తీసుకున్నారండి దేవుని మాటని. నినివే పట్టణ ప్రజలు యోనా వచ్చి నలభై రోజులు తిరిగి ఆ ఊరంతా, నినివే పట్టణం అంతా తిరిగి ఈ పట్టణంలో ప్రతి ఇంట్లో ఉన్న వాళ్ళకి ఈ విషయం తెలియాలి, వారి మీదకి దేవుని కోపం రాబోతుంది, వాళ్ళ దుర్మార్గతను బట్టి దేవుడు వారిని శిక్షించబోతున్నాడని అంతగా మరి ప్రకటిస్తే ఆ పట్టణ ప్రజలు ఎంత బాగా స్పందించారు. ఎలా స్పందించారు? మోకాళ్ళు వేశారు, గోనె పట్టు కట్టుకున్నారు, ప్రార్థన చేశారు, కన్నీరు విడిచారు, ఉపవాసం ఉన్నారంట. వారి గొర్రెలకు లేకపోతే వారి పశువులకు కూడా మేత వేయలేదంట. అందరూ ఉపవాసం ఉండి నీళ్లు కూడా తాగకుండా ఉపవాస ప్రార్థన చేస్తే అప్పుడు ఏం జరిగిందో చూడండి వాక్యంలో పదో వచనం, ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. హల్లెలూయా. మా వాడు దుర్మార్గుడండి, నరకానికి తప్ప ఎందుకో పనికిరాడు. వాడు నరకం నుండి తప్పించుకోవడానికి మార్గం ఉందా? ఉంది. ఉపవాస ప్రార్థనతో, కన్నీటి ప్రార్థనతో నరకానికి వెళ్ళిపోతున్న మన కుటుంబీకులను కూడా లాగొచ్చు బయటకి. హల్లెలూయా. నరకమే శరణ్యం, ఇంకా మా జీవితం, మా కుటుంబం, మా పరిస్థితులు మారవు అని మనం ఫిక్స్ అవ్వాల్సిన అవసరము లేదు. నరకానికి వెళ్ళాక ఫిక్స్ అయిపోవాలి. నరకానికి వెళ్ళాక నరకం నుంచి పరలోకానికి ట్రాన్స్ఫర్ ఉండదండి. చూడండి, కొంతమంది మాకు ఫోన్ చేసి చెప్తుంటారు, పలానా ప్రాంతానికి ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ కావాలని కోరుకుంటున్నాం, ప్రార్థన చేయండి అంటే ప్రార్థన చేస్తాం. నరకానికి వెళ్ళాక నరకం నుండి పరలోకానికి అయితే ట్రాన్స్ఫర్ ఉండదు, ఇంకా అది ఫైనల్ డెస్టినేషన్, అంతిమ గమ్యస్థానం. నరకానికి వెళ్ళాక దేవా నా పాపాలు ఒప్పుకుంటున్నానయ్యా, నన్ను క్షమించేయంటే అక్కడ లేదు అవకాశం. భూమి మీద ఉన్నంతకాలం ఆఖరు క్షణం వరకు, ఆ గుంటలోకి వెళ్ళే వరకు, ఊపిరిపోయే వరకు అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
నీ జీవితంలో దేవుడు నీకున్నంత కాలం, దేవుడు మనకి సమీపంగా ఉన్నంత కాలం మనం ఏది ఫిక్స్ అయిపో అక్కర్లేదు. నేను ఇంక ఈ పాపంలోనే చనిపోతానేమో, ఈ బంధకాల్లోనే నా జీవితం నాశనం అయిపోద్దేమో, మా వాడు ఇంకా మారకుండా నరకానికి వెళ్ళిపోతాడేమో, నా భర్త ఒక తాగుబోతుగా బ్రతికి బ్రతికి చనిపోయి నరకానికి వెళ్ళిపోతాడేమో అని బాధపడాల్సిన అవసరము లేదు. దేవుడు చేయదలిచిన కీడును మానుకుంటాడంట. ఎలా అంటే మనము ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే. మన ఉపవాస ప్రార్థనకు ఫలితం ఉందా లేదా? ఖచ్చితంగా ఉంది. హల్లెలూయా. నువ్వు కడుపు కట్టుకొని ఆహారం మానుకొని ప్రార్థన చేస్తే నీ దేవుడు కదిలొస్తాడు. హల్లెలూయా. నీ దేవుడు కదలకుండా కరుణ దయ లేని ఒక శిల కాదండి. He's not a stone. మనిషికి భావోద్వేగాలు ఇచ్చిన దేవునికి ఫీలింగ్స్ ఉన్నాయి. నీ బాధలేంటో ఆయన పట్టించుకుంటాడు. నిజంగా మనఃపూర్వకంగా దేవుని వైపుకు నువ్వు తిరిగి గుండెలు బాదుకొని రోదిస్తే, ప్రార్థన చేస్తే దేవుడు తన జాలిని చూపిస్తాడు. సో మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటంటే, ప్రార్థించడం ద్వారా మనకొచ్చే మొట్టమొదటి ఆశీర్వాదము దేవుడు కీడును కొట్టివేస్తాడు. హల్లెలూయా. చాలామందికి ఇది ఒక భయం ఉంటుంది, ఏ కీడు వచ్చేస్తుందో, ఏ కీడు మా కోసం కాసుకొనుందో. ఇంటి ముందు ఒక నిమ్మకాయ కనబడగానే అమ్మో ఎవరో పెట్టేశారు ఏదో, వీళ్ళకి ఏదో ఒక కల రాగానే భయపడిపోతారు. మొన్న ఈ మధ్య ఒక తమ్ముడు ఒక ఫోటో నాకు తీసుకొచ్చి చూపించారు. ఏంటి బ్రదర్ అంటే చాలా టెన్షన్ పడుతున్నాను. మా అక్క ఫోటో తీశాను సిస్టర్ నేను, అయితే ఆ ఫోటోలో మొహం ఒక్కటే నల్లగా వస్తుంది, బాడీ అంతా తెల్లగా వస్తుంది, ఇదేమన్నా దురాత్మ శక్తి అని. మీరు భయపడడం ఫస్ట్ మానేయండి, ఆ తర్వాత మీ అక్కని భయపెట్టడం కూడా మానేయండి. మనం భయపడతా ఉంటే అపవాది ఇంకా భయపడుతుంటాడు. అపవాది భయాన్ని ఒక ద్వారంగా ఉపయోగించుకొని మన జీవితంలో ప్రవేశించి మొత్తం సమూలంగా నాశనం చేసి పడేస్తాడు. ఆ ఫోన్ ప్రాబ్లం ఏమో అయినా ఆ అపవాది పడితే అది మన ముఖం మీద కాదు, ముందు మన హృదయాన్ని పాడు చేయడం ప్రారంభిస్తాం. ఆమె దేవుళ్ళో ఎలా ఉన్నా దేవుళ్ళో బాగానే ఉన్నారు, దేవుళ్ళో బాగానే ఉంటే మొహం నల్లగైనంత మాత్రాన అదేదో అపవిత్రాత్మ శక్తి అని మీరు భయపడద్దు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, కొన్నిసార్లు కీడును గూర్చిన భయము, మనుషులంగా ఈ లోకంలో బ్రతుకుతున్నాం కాబట్టి వాళ్ళకి ఆ కీడు జరిగింది, వీళ్ళకి కీడు జరిగింది అని వినగానే భయపడిపోతూ ఉంటాం. మాకు ఆ కీడు వస్తుందేమో, మాకు ఆ కీడు సంభవిస్తుందేమో. ఏదన్నా అలా కీడును గూర్చిన ఏదన్నా చిన్న వార్త వినగానే కొన్నిసార్లు మన హృదయంలో భయాందోళనలు ప్రారంభమైపోతాయి. దేవుడు కీడును ప్రార్థన ద్వారా కొట్టివేస్తాడు. హల్లెలూయా. రెండవ ఆశీర్వాదం చూడండి, ఆ పద్దెనిమిదో వచనం. అప్పుడు యెహోవా తన దేశమును బట్టి రోషము పూని తన జనుల ఎడల జాలి చేసుకొనెను.
ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం ద్వారా దేవుడు ఏం చేస్తాడు? కన్నీరు విడిచి ప్రార్థన చేయడం ద్వారా ఏం పొందుకుంటాం? ఏం సంపాదించుకుంటాం? ఒక వెయ్యి రూపాయల, ఒక పదివేల రూపాయల, లేకపోతే ఏం సంపాదించుకుంటామంటే దేవుని జాలిని సంపాదించుకుంటాం. హల్లెలూయా. నేను అనుకుంటాను దేవుని జాలి, దేవుని దయ, దేవుని ఆశీర్వాదానికి మించిన ఆస్తి లోకంలో ఏమీ లేదు. హల్లెలూయా. ఏం లేదండి. Nothing else can compare to God's blessing. నన్ను మా మేనేజర్ హైదరాబాద్లో పిలిచి అడిగారు, అమెరికాకు పంపించాలనుకుంటున్నామమ్మ, ఉద్యోగ నిమిత్తం వెళ్తారా, are you interested అని అడిగారు. ఓకే సార్ అని చెప్పాను. చెప్పాను కానీ నా క్యాబిన్కి వచ్చి కూర్చున్న తర్వాత నాకు ఒకటే భయం, అమెరికా అంట నేను ఎప్పుడు వెళ్ళలేదు, అసలు ఇంటిని విడిచి ఎప్పుడు వెళ్ళలేదు, అక్కడికి వెళ్ళాక నేను భక్తిగా ఉంటానా, నేను ప్రార్థనలో ఉంటానా, దేవుని ఒకవేళ నేను విడిచిపెట్టేస్తానేమో, ఆ డబ్బులో లేకపోతే ఆ లగ్జరీలో, ఆ స్నేహితుల ప్రభావం, ఆ పరిస్థితుల ప్రభావంలో ఒకవేళ నేను దేవునికి దూరం అయిపోతానేమో, దేవుడు నన్ను ఆశీర్వదించాలనుకుంటే నేను అమెరికాకి వెళ్తేనే నన్ను ఆశీర్వదించడు, నేను ఇండియాలో ఉన్నా నన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. అప్పుడు దేవుని సన్నిధిలో ఒకటే ప్రార్థన చేశాను, ప్రభా నేనైతే ఓకే అని చెప్పాను, నీ పర్మిషన్ నేను అడగలేదు, కానీ నీకు ఇష్టమైతే నన్ను తీసుకెళ్ళు, ఒకవేళ నన్ను తీసుకెళ్తే నేను ఆధ్యాత్మికంగా బలంగా ఉంటానంటే తీసుకెళ్ళు, అక్కడికి వెళ్ళి భక్తిలో దిగజారిపోయి నీ నామానికి అవమానం తెచ్చి నా తల్లిదండ్రులకు బాధ కలుగజేస్తానంటే దయచేసి నన్ను ఆపే, నా వీసా రాకుండా చెయ్యి, నా వీసా ఇంటర్వ్యూలో నేను రిజెక్ట్ అయిపోవాలి, నేనేం బాధపడను, నాకు మాత్రం నేను నీలో ఉండడం కావాలి, నాకు డబ్బు అవసరం లేదయ్యా, నీలో ఉండడం నాకు కావాలని యథార్థంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ఇంటికి వచ్చాక మా అమ్మగారికి నాన్నగారికి అదే చెప్పాను, ఎవ్వరికీ చెప్పొద్దు నేను వీసా ఇంటర్వ్యూకి వెళ్తున్నానని, ఎందుకంటే దేవుని చిత్తం అయితే వీసా రావాలని ప్రార్థన చేశాను, దేవుని చిత్తం కాకపోతే వీసా రాదు. పది మందికి చెప్పుకొని ఒకవేళ దేవుని చిత్తం కాకపోతే మళ్ళీ ఆహా వీసా రాలేదా రాలేదా అని ఎందుకు, ఎవరికి చెప్పొద్దు మమ్మీ, దేవుని చిత్తం అయితే వచ్చాక అందరికీ చెప్దాము. నేనైతే మరి డాడీ పర్మిషన్ అడగలేదు, ప్రార్థన చేసుకోలేదు, మా మేనేజర్తో వెళ్తాను అమెరికా అని చెప్పేశాను. కానీ దేవుని సన్నిధిలో నేను ఇలా ప్రార్థన చేస్తున్నాను, మీరు కూడా ప్రార్థన చేయండి. దేవుని చిత్తం అయితే వెళ్తాను, నాకు డబ్బులు ముఖ్యము కాదు, దేవునిలో ఉంటేనే వెళ్తాను. అమెరికాకి వెళ్ళి ఎవరినో ప్రేమించుకొని పెళ్లి చేసుకుంటానంటే నన్ను తీసుకెళ్ళొద్దు ప్రభువా, నీ చిత్తంలో నా వివాహం జరగాలి, నీ చిత్తములో నేను ఉండాలి, మంచి సాక్ష్య జీవితాన్ని కలిగి ఉండాలి, నా భక్తిని నేను కాపాడుకోవాలి. ఇండియాలో ఉన్నప్పుడు నేను నీ సేవలో వాడబడుతున్నాను, అమెరికాకి వెళ్ళాక కూడా నీ సేవలో వాడబడాలి, ఇవన్నీ నువ్వు నెరవేరుస్తావంటే తీసుకెళ్ళు, లేకపోతే నన్ను ఇక్కడే ఉంచేయని చెప్పానండి దేవునికి. ఎందుకంటే దేవుని దయ, దేవుని కృప, దేవుని ఆశీర్వాదానికి మించిన ఆస్తి ఈ లోకంలో ఏ డబ్బు మనకి ఇవ్వలేదు. హల్లెలూయా. ఇక్కడ ప్రార్థన చేయడం ద్వారా ఏం సంపాదించుకుంటాం అంటే దేవుని జాలిని సంపాదించుకుంటాం. ఏ తల్లైనా ప్రార్థన చేశారా, ప్రభా నీ జాలి నా ఇంటి మీద నీ కరుణ ఉంచయ్యా, నీ దీవెన ఉంచు ప్రభా. ఇదిగో నా నా బిడ్డలు నీ చేతిలో పెడుతున్నా, నా గృహాన్ని నీ చేతులకు అప్పగిస్తున్నాను, నీ జాలి మాపై కుమ్మరించు అని ఎప్పుడైనా ప్రార్థన చేశామా? చాలాసార్లు మనం ఏదో భౌతిక సంబంధమైన అవసరాల కొరకు ప్రార్థన చేస్తాం. మంచి ఆరోగ్యం ఈ ప్రభా, లేకపోతే ఓ పరీక్షల్లో మంచి సఫలత ఇవ్వు నాయన, మంచి ఉద్యోగం ఈ ప్రభా, భౌతిక సంబంధమైన విషయాలు అన్నిటి కొరకు అడుగుతున్నాం, మంచిదే, అవన్నీ అడగడం కూడా అవసరమే. బట్ వాటితో పాటు నీ దయను మాపై ఉంచు, నీ జాలిని మాపై ఉంచు, నీ కృపను మా మీద కుమ్మరించు, నీ ఆశీర్వాదం మాకు దయచేయి అని ఆధ్యాత్మిక ఆశీర్వాదాల కొరకైన తాపత్రయం ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ఎప్పుడైతే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తామో, కన్నీరు విడుస్తామో, దేవుని వైపుకు తిరుగుతామో, దేవుని తట్టుకు మళ్ళుతామో, దేవుని జాలి మన మీద కుమ్మరించబడుతుంది. మూడో విషయం చెప్పి నేను ముగిస్తాను. దేవుని వైపుకు తిరిగి ప్రార్థన చేస్తే, మన చెడు నడతలను విడిచి పశ్చాత్తాప పడితే దేవుడు ఏం చేస్తారంటే, మూడో వచనం చూడండి, దేశమా క్షమించండి ఇరవై ఒకటో వచనం, యోవేలు గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం, దేశమా సం భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. ఈ మాట అందరికీ చాలా ఇష్టం అండి. భయపడద్దు అంటే అబ్బా ఎంత ధైర్యంగా ఉంటుంది, సంతోషపడు అంటే అబ్బా ఏదో గుడ్ న్యూస్, గంతులు వేయి అంటే దేవుడు ఏదో గొప్ప కార్యం చేస్తాడు. కానీ ఈ ఈ ఆశీర్వాదం రావాలంటే ఇందాక పన్నెండు పదమూడు వచనాల్లో ఏం చదివామో ముందు అది చేయాలి. కన్నీరు విడవాలా, ప్రార్థన చేయాలా, పశ్చాత్తాపడాలి, దేవుని వైపు తిరగాలి, దుష్టకార్యాలను మానుకోవాలి. ఇవన్నీ చేస్తే దేవుడిస్తున్నాడు వాగ్దానం, దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, దేవుడు నీ పట్ల గొప్ప కార్యములు చేసెను. గొప్ప కార్యాలు చేయాలని కోరుకుంటున్నాం, భయము నుండి విడుదల పొందాలని కోరుకుంటున్నాం, దేవుని యొక్క ఆశీర్వాదాలు స్వతంత్రించుకోవాలని కోరుకుంటున్నాం. దేవుడిస్తున్న ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని బట్టలు కాదు చింపుకోవాల్సింది, హృదయాన్ని చింపుకొని ఆయన వైపు తిరిగి దీన మనసు కలిగి ప్రార్థన చేద్దాం. ఈరోజు మీరు ఏ సమస్యలతో దేవుని మందిరానికి వచ్చారో, ఏ గడ్డు సమస్యలు మీ జీవితాన్ని ఇబ్బంది పెడుతున్నాయో, మానసికంగా మిమ్మల్ని కృంగదీస్తున్నాయో, వాటన్నిటి నుండి దేవుడు మీకు విడుదల దయచేయబోతున్నాడు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో నీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలయ్యా. నినివే పట్టణస్థులు బహు భయంకరమైన పాపంలో జీవించినప్పటికీ ఉగ్రత వస్తుందని వినగానే స్పందించారు, పశ్చాత్తాపడ్డారు, తప్పులు ఒప్పుకున్నారు, సరిదిద్దుకున్నారు, నీ సన్నిధిలో వేడుకున్నారయ్యా. నువ్వు మనసు మార్చుకున్నావు, కీడును కొట్టివేశావు. ఉదయకాల సమయంలో మా కుటుంబాలలో ఏ కీడు పొంచి ఉందో ప్రభువా, నజరేయుడైన యేసు నామములో ప్రతి కీడును యేసు రక్తములో కొట్టివేయమని ప్రార్థన చేస్తున్నాం.
మేలు చేయండి అయ్యా. మా కుటుంబాల్లో గొప్ప కార్యాలు చేయండి. ఏ గడ్డు సమస్యలు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయో, ఏ కొండ వంటి సమస్యలు మా ఎదురుగా నిలబడి సవాలు చేస్తున్నాయో వాటన్నిటి నుండి మేము విడుదల పొందినట్లు సహాయం చేయండి. నీ పాద సన్నిధిలో గోజాడుతున్నామయ్యా. నీకు అయిష్టమైన ఆయాసకరమైన మార్గాలు మాలో ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించండి ప్రభా. నీ జాలిని, నీ దయను, నీ కృపను మాపై కుమ్మరించండి. యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.